హాయ్ వ్యూవర్స్, నమస్కారం. నేను doctor Sunitha, fertility consultant, Ferty nine Fertility Center, Tirupati branch. ఈరోజు మనము ఒక బేసిక్ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. ఫిమేల్స్లో నార్మల్ మెన్స్ట్రల్ సైకిల్ ఎలా ఉంటుంది, ప్రెగ్నెన్సీకి దీనికి రిలేషన్ ఎలా ఉంటుంది, ఏ ఏ టైంలో ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేటివి ఎక్కువ ఉంటాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. జనరల్గా ఒక కపుల్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నట్లయితే కనుక నార్మల్గా వాళ్ళకి ఒక ఫిమేల్లో ఎవ్రీ మంత్ న్యాచురల్గా రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళలో న్యాచురల్గా ఒక ఎగ్ అనేది సెలెక్ట్ అవడము, గ్రో అవడం అనేది జరుగుతుంది. సో దాంతోపాటే అంటే ఎగ్ డెవలప్ అవ్వే ప్రాసెస్ని మనము ఆ సైకిల్ని ఓవేరియన్ సైకిల్ అంటాము. అదే అదే దాంతోపాటే హార్మోనల్ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల ఎండోమెట్రియం అంటే గర్భసంచిలో లోపల పొర కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. సో ఆ గర్భ ఎగ్ పెరగడము, లైనింగ్ ఎండోమెట్రియల్ లైనింగ్ పెరగడము రెండు కరెక్ట్గా జరిగినప్పుడు ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో ప్రెగ్నెన్సీ ప్లా ఛాన్సెస్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. సో నార్మల్గా ఒక థర్టీ డేస్ సైకిల్ ఉన్న వాళ్ళల్లో ప్రయర్ టు అంటే లాస్ట్ ఎక్స్పెక్టెడ్ మెన్స్ట్రల్ పీరియడ్కి ఫోర్టీన్ డేస్ ప్రయర్గా ఎక్కువగా ఓవులేషన్ అనేది జరుగుతుంది. కాకపోతే మనం అలా ఫిక్స్డ్గా అంటే ఒక కపుల్ మ్యారేజ్ అయ్యి ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్న వాళ్ళలో ఫిక్స్డ్గా టైమింగ్స్ అనేది పెట్టుకోకుండా నార్మల్ సైకిల్, రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళు పీరియడ్స్ కంప్లీట్ అయినాక అప్పటి నుంచి అంటే ఎయిత్ డే నుంచి రెగ్యులర్గా ఉండడం వల్ల బెటర్ సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. అలా కాకుండా ఎక్కువగా దూరంగా ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ మీట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు మనం ఓవ్యులేషన్ ట్రాకింగ్ అనేది, ఓవ్యులేషన్ ఎలా జరుగుతుంది, ఏ టైంలో వస్తుంది అనేది కూడా స్కాన్ ద్వారా కానీ బాడీ చేంజెస్ ద్వారా కానీ కొంచెం ట్రాక్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఎల్హెచ్ కిట్స్ అనేటివి వస్తున్నాయి. సో వాటి యూస్ వల్ల కూడా ఓవ్యులేషన్ అనేది ట్రాక్ చేసుకోవచ్చు. ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళలో ఏంటంటే వాళ్ళకి ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎగ్ ఎప్పుడు గ్రో అవుతుంది అనేది ఒక ట్రాక్ ఉండదు. కాబట్టి ఎక్కువగా ఇలాంటి వాళ్ళలో మనం మెడికేషన్ యూస్ చేయడం, అంటే ఎగ్ గ్రోత్ కోసం మెడికేషన్ యూస్ చేయడము, ఎలా గ్రో అవుతుందని మధ్య మధ్యలో స్కాన్స్ చేసి చూసుకోవడము, ఇలాంటి అవసరం అనేది ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళలో ఎగ్ గ్రో అయ్యి ఎగ్ రప్చర్ అవ్వడానికి కూడా ఇంజెక్షన్స్ అవసరం ఉంటుంది. అలా ఎగ్ రప్చర్ అయిన తర్వాత డాక్టర్ మీకు చెప్తారు అంటే ఏ టైంలో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని. దాని ప్రకారం ఉంటే ప్రెగ్నెన్సీ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.